Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 9వేల నుంచి 18వేలకు జీతాలు పెంచాలి. కరోనా సమయంలో ప్రాణాలను పణంగా పెట్టి సేవలను అందించిన ఆశా వర్కర్లపై చిన్నచూపు తగదు. ఆశా వర్కర్లకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలి. వారికి జాబ్ షీట్ వేసి చేసిన పనికి వేతనాలు చెల్లించాలి. 50 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ కు సంబంధించిన జీవోను జారీ చేసి అమలు చేయాలి. ప్రభుత్వం 6 గ్యారంటీల మాట దేవుడెరుగు. కొత్త మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి యువతను చెడగొడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల డిమాండ్లను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను ఉధృతం చేస్తామని అన్నారు.
మీ మీద మర్యాద, ఒక్క నిమిషం అమ్మా. మీ మీద మర్యాదతో మీరున్న 10 మంది, మేమున్న 100 మంది తట్టుకోలేరు.
లేపకు బ్రదర్.
సో మేము కూడా సమాజం ఆయన రావాలనే చూస్తున్నాము. ఆయన మీరున్న 10 మంది మెయింటైన్లో మాకు ఎంతసేపు
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. We want justice, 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 we want justice.
మహిళా శక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్.
తిరిగి రండి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వెంటనే మీరు చేయగలిగింది చేయండి.
పాప ఆమె తీసుకుంటుంది నడు.